Hello hi friends, welcome back to my YouTube channel. బాగీనైతే hospital నుంచి డిశ్చార్జ్ చేయించి ఇంటికి తీసుకువస్తాడు అమరేంద్ర. బాగీని జాగ్రత్తగా చూసుకుంటూ తన చేత ఎక్సర్సైజులు అవి చేపిస్తూ ఉంటాడు. ఇవన్నీ చూస్తున్న మనోహరి భరించక బయటకెళ్ళి తన చేయిని స్తంభానికేసి కొట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో పిల్లలు నలుగురు బాగీ దగ్గరికి వస్తారు. అంజు అయితే బాగీ కడుపు మీద చెయ్యి వేసి నిమురుతూ, పాపం ఈ బేబీ, మేమైతే పుట్టాక ఈ టార్చర్ అనుభవించాం, ఈ ఎక్సర్సైజులు అవన్నీ, పాపం పుట్టక ముందే ఈ బేబీ డాడీ చేతిలో టార్చర్ అనుభవిస్తుంది అంటూ తండ్రిని ఆట పట్టించడంతో అమరేంద్ర నవ్వుతూ అంజుని పరిగెట్టిస్తూ ఉంటాడు. పాపం అంజు నవ్వుతూ పరిగెడుతూ ఉంటుంది. ఇది చూసిన ఆనంద్, ఆకాష్, అమ్ము నవ్వుతూ ఉంటారు. బాగీ కూడా సంతోషంగా కనిపిస్తూ ఉంటుంది. ఇది చూసిన మనోహరి ఇంకా గట్టిగా తన చెయ్యిని స్తంభానికి వేసి కొట్టుకుంటూ ఉంటుంది బయట.